యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఇరవై తొమ్మిదవ సంకీర్తనలో పదకొండు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ పదకొండు వచనాల్లో యెహోవా అనేటువంటి పదం పదిహేడు పర్యాయాలు, ఆయన అనేటువంటి పదం ఆరు పర్యాయాలు, యెహోవా స్వరం అనే పదం ఏడు పర్యాయాలు, ఆరోపించండి అనే పదం మూడు పర్యాయాలు, తన ప్రజలు తన అనే మాట రెండు పర్యాయాలు రాయబడ్డాయి. ఈ ఇరవై తొమ్మిదవ కీర్తన గాడ్ సెంటర్డ్ సామ్. పదకొండు వచనాలలో పదిహేడు పర్యాయాలు ఆయన, ఆరు పర్యాయ పదిహేడు పర్యాయాలు యెహోవా, ఆరు పర్యాయాలు ఆయన, తన అనే పదం రెండు పర్యాయాలు. అంటే ఇరవై ఐదు సార్లు యెహోవా అనే పదం ఇందులో కనిపిస్తుంది. దేవుడు అను విషయం, దేవుడు అనేటువంటి ఒక వ్యక్తి గూర్చిన విషయం ఇరవై ఐదు పర్యాయాలు వ్రాయబడింది. కనుక దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, ఈ కీర్తన అంతా కూడాను దేవుడు, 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 గాడ్ సెంటర్డ్ సామ్. మన జీవితంలో మనం దేవుణ్ణి కలుగున్నప్పుడు అన్ని విషయాలలోనూ ఆ ప్రభువును మన యందు కలిగి ఉన్నప్పుడు మనం ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో చూస్తాం. ఈ ఇరవై తొమ్మిదవ సంకీర్తనలో వ్రాసినటువంటి పదకొండు వచనాలలో కూడాను దైవపుత్రులారా యెహోవాకు ఆరోపించండి, ప్రభావము మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించండి అని చెబుతున్నాడు. దైవపుత్రులారా అనేటువంటి పదం ఎవరిని ఉద్దేశించి వ్రాసినది? ఎవరిని ఉద్దేశించి వ్రాసినది? విశ్వాసులను ఉద్దేశించి వ్రాసినది. పాత నిబంధన గ్రంథంలో విశ్వసించిన వారు సహితం దైవపుత్రులే. కనుక people of God and the children of God అనే పదం ఇశ్రాయేలీయులకు కూడా సంబంధించినదిగా కనిపిస్తుంది. ఆయన నామమునందు విశ్వాసముంచిన వారికి ఆయన పిల్లలవటానికి దేవుడు అధికారం అనుగ్రహించాడని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను గారు రాశాడు. దైవపుత్రులారా అన్నప్పుడు విశ్వాసులారా, it is your duty to praise God and give him the honour.
ప్రభావము, మహాత్యము, గౌరవం యెహోవాకు ఆరోపించండి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావాన్ని ఆయనకు ఆరోపించండి. చెందవలసిన ప్రభావం, చెందవలసిన ప్రభావం యెహోవా నామమునకు మాత్రమే చెందవలసిన ప్రభావం. అంటే దేవునికి మాత్రమే చెందవలసిన కొన్ని విషయాలున్నాయి. ఘనత ఆయనకే చెందాలి, మానవులకు కాదు. మహిమ ఆయనకే చెందాలి, మానవులకు కాదు. కనుక దేవుడు supreme in all our life times. మన జీవిత కాలంలో అన్ని సందర్భాల్లో ఆయనే మన జీవితాల్లో ముఖ్యుడిగా ఉండాలి. ఆరోపించుడి అన్నప్పుడు గంభీరమైన పదం ఇది. ఆయనకు ఆరోపించుట అంటే ఇంప్యూటేషన్. కనుక ఘనత మనకొచ్చిన దానికి కారణం ఎవరంటే దేవుడు కనుక అది ఆయనకే చెందినది. ఏ విశ్వాసి పనిచేసినా, ఏ విశ్వాసి ఆధిక్యత ఘనత పొందినా ఆ ఆధిక్యత ఘనతలకు మూలమైన దేవుడికే ఆధిక్యత చెందాలి. నిష్ప్రయోజకులమైన దాసులము, మేం చేసింది ఏదో చేశాం, కానీ ఫలితం ఇచ్చిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు. కనుక మనం నేర్చుకుందాం, మనమెన్నడూ దేవుని మహిమను దొంగిలించడానికి వీల్లేదు. చాలా సందర్భాల్లో దేవుని కృపచేత జరుగుతున్నటువంటి పనుల విషయంలో కూడా మన ప్రాధాన్యత, మన తెలివితేటలు, మన గొప్పతనం ఉన్నట్టుగా కొన్ని సందర్భాల్లో విశ్వాసులు భావించి దేవుని ఘనతను దొంగిలిస్తూ ఉంటారు. మన ప్రమేయం లేకపోయినప్పటికీ దేవుడు చేసే కార్యాలు ప్రజల ఎదుట దేవుని కార్యాలుగా మనం ఒప్పుకోవాలి. సోదరుడా, సోదరి, అందుకే దేవుని దయ వలన, దేవుని కృప వలన ఇది జరిగిందని చెప్పటం మనం నేర్చుకోవాలి. మీరు చాలా కష్టపడి అభివృద్ధి చెందారనే భావనను మీరు కలిగిన ఆ అభివృద్ధికి మూలమైనటువంటి వాడు దేవుడు అనేటువంటి భావన మీరన్నడు మరవకూడదు. చాలా సందర్భాల్లో దేవునికి చెందాల్సిన ఘనత ఆయా వ్యక్తులు లాక్కుంటూ ఉంటారు. దేవునికి ఇవ్వాల్సినటువంటి మహిమ కొందరు ఇతరులకు, ఇతర మనుషులకు ఆపాదించేస్తూ ఉంటారు. ఫలానా వ్యక్తి వల్ల ఇది జరిగింది అని చెప్పి వ్యక్తి పూజ ప్రారంభిస్తారు. అది కరెక్ట్ కాదు. దేవుని వలననే జరిగిన కార్యాలకు దేవునికి మహిమ.
ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. సాగిలపడుడి అనే పదం ఆరాధించుడి అనే మాటను వివరిస్తోంది. సాగిలపడుడి అనే పదం ఆరాధించండి, ఆరాధించండి అని అర్థం. ఆరాధించేవారు ఎట్లా ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. పాత నిబంధన గ్రంథంలో దేవుని సేవకులు దేవుని ఆరాధించుటకు ప్రతిష్ఠిత ఆభరణాలు ధరించుకునేవారు. ప్రతిష్ఠిత ఆభరణాలు ఏమిటి? ఉదాహరణకు ప్రధాన యాజకునికి డ్రెస్ కోడ్ ఉంది. అతడేమి ధరించాలనేది తేటగా చెప్పబడింది. యాజకుడు ఏం ధరించాలనేది తేటగా చెప్పబడింది. కనుక దేవుని సన్నిధిలో ప్రధాన యాజకుడు యాజకుడు ధరించినటువంటి వస్తువుల యొక్క మూలం ఏదైతే ఉందో అది విశ్వాసులు నేటి దినం ధరించాలి. ఆనాడు నారలాగులు తొడుక్కోమన్నాడని వాడు నారలాగులు తొడుక్కోవటం కాదు. ఆనాడు అంగీలు తొడుక్కోమన్నాడు కదా అని చెప్పి వాళ్ళ అంగీలు తొడుక్కోవటం భౌతిక అలంకారం కాదు. దాని యొక్క ఉద్దేశాలు ఉన్నాయి చూశారు, వాక్యరూపక ఉద్దేశాలు, అవి నెరవేరాలి. అదే రాస్తున్నాడు ఇక్కడ. ప్రతిష్ఠితములకు ఆభరణాలను ధరించుకుని ఆయన ఎదుట ఆరాధన చేయండి. అంటే రక్షణ అనుభవం కలిగిన వారై, హృదయమందు సత్యం కలిగిన వారై ఆరాధన చేయండి, సాగిలపడండి. ఆయనే దేవుడు, ఆయనకు మహిమను ఆపాదించండి. మూడవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు చూస్తున్నప్పుడు ఏడు పర్యాయాలు యెహోవా స్వరము అనే పదం కనిపిస్తుంది. యెహోవా స్వరము అనే పదం ఎందుకు ఇక్కడ ఇన్నిసార్లు రాశాడు? బైబిల్ గ్రంథంలో ఆది యందు వాక్యముండెను అని చెప్పబడింది. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుని బయలుపరచెను. వాక్కు వెల్లడి అగుట తోడనే సృష్టి కలిగింది, వెలుగు కలిగింది. ఆ వాక్కు ఏమి పలుకగా ఆ వాక్కును బట్టి సమస్తం కలిగాయి. కాబట్టి యెహోవా యొక్క వాక్కు స్వరం సమస్తానికి కారణం.
ఈ సకల సృష్టి ఆయన వాక్కు ద్వారానే నిర్మాణం చేశాడు. కాబట్టి యెహోవా స్వరానికున్న ఆధిక్యత కీర్తనాకారుడు వర్ణిస్తూ చెప్పిన మాటలు బలమైనవి. మూడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు యెహోవా స్వరం అనేటువంటి పదాలు కనిపిస్తాయి. ఏడు సార్లు యెహోవా స్వరం అని ఉంది. యెహోవా స్వరం ఏం చేస్తుందట? జలముల మీద వినబడుతోందట. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జిస్తున్నాడు. మహాజలాల మీద యెహోవా సంచరిస్తున్నాడు. యెహోవా స్వరం బలమైనది. యెహోవా స్వరం ప్రభావం గలది. యెహోవా స్వరం దేవదారు వృక్షాలను విరిచేస్తుంది. యెహోవా లెబానోను దేవదారు వృక్షాలు ముక్కలుగా విరుచును. దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును. లెబానోను షిరియోను గొర్రెపోతు పిల్లల వలె గంతులు వేయును వేయునట్లు ఆయన చేయును. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వరిల్లింపజేయును. యెహోవా స్వరం అరణ్యములను కదిలించును. యెహోవా స్వరం నీళ్లను ఈల ఈన చేయును, అది ఆకులను రాల్చును. ఆయన ఆలయములో ఉన్నవన్నీ ఆయనకే ప్రభావం అంటున్నాయి. ఇక్కడ యెహోవా స్వరం గురించి కొన్ని మాటలు చెబుతూ గర్జిస్తున్నాడు దేవుడు, సంచరిస్తున్నాడు. గర్జిస్తున్నాడు అంటే అది మళ్ళీ స్వరమే. సంచరిస్తున్నాడు ఎట్లా తెలుస్తుంది మానవులకు ఆయన సంచరిస్తున్నాడని? ఆయన జరిగిస్తున్న క్రియలే. తర్వాత బలము గలది, ప్రభావము గలది అనే పదాలు మీరు గుర్తెరగాలి. ఎందుకంటే వృక్షాలను విరిచేసేటువంటి బలం. చూడండి, తుఫాను సందర్భాల్లో చెట్లు విరిగి పడిపోతుంటాయి. దానికి కారణం ఏంటి? వాయువు. కనుక యెహోవా యొక్క స్వరం ఆజ్ఞను బట్టి వాయువు వెలువడుతుంది. కనుక వాయువు వెలువడినప్పుడు చెట్లు విరిగిపోతాయి. కనుక దేవుని యొక్క వాక్కు యొక్క శక్తి ప్రభావాలు ఎంత గొప్పవి అంటే దేవదారు వృక్షాలను ముక్కలుగా చేసేటువంటివి. Without using any kind of weapons or instruments, ఏ విధమైన ఆయుధాలు పరికరాలు ఉపయోగించకుండానే నోటి మాట చేత దేవదారు మహావృక్షాలు ముక్కలైపోతున్నాయి. అంటే ఆయన మాట యొక్క ప్రభావం ఎంత గొప్పదో ఆలోచించండి. ఆయన మాటకు సృష్టి గడగడలాడుతుంది. ఆయన స్వరము నీళ్లను ఈన చేసేస్తుంది. అంటే ఆయన ఆజ్ఞ ఇస్తాడు అని అర్థం అక్కడ. కనుక యెహోవా యొక్క స్వరానికి ఉన్నటువంటి గొప్పదనం ఇంతగా ఎందుకు వర్ణించాడంటే ఆ స్వరం యేసుక్రీస్తే.
ఆ స్వరం యేసుక్రీస్తే. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి. ఇందులో చాలా తేటగా చెప్పాడు. ఈ దినముల అంతమందు దేవుడు తన కుమారుని ద్వారా మాటలాడెను. యేసుక్రీస్తు ప్రభువు nothing but the voice of God. దేవుని వాక్యము దేవుని స్వరమై ఉన్నాడు. కనుక ఆ స్వరానికి, ఆ ప్రభువుకు మనం మహిమ ఆరోపించాలి, ఘనత ఆరోపించాలనేది ఇందులో సందేశం. చూడండి, దూడల వలె అవి గంతులు వేసేటట్లుగా చేస్తాడట. ఏమి? లెబానోను దేవదారు వృక్షాలు ముక్కలుగా విరిచి అవి గంతులు వేసేటట్టుగా చేస్తాడు. How it is possible? మనుషులకు ఎట్లా సాధ్యం ఇది? మనుషులకు సాధ్యం కానిది దేవునికి సాధ్యం. దేవునికి సాధ్యమైనది మనుషులు సాధ్యం చేయలేరు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, మీరు గుర్తెరగాలి ఈ సత్యాన్ని. దేవుడు చేయగలిగిన కార్యం ఏ మానవుడు ఏ శక్తి చేయలేదు. తర్వాత కాదేశు అరణ్యము కదిలిపోతుంది అన్నాడు. కాదేశు అరణ్యం నిండా కూడా బలమైన వృక్షాలు, అవి కదిలిపోవటం ఏంటి? బలమైన పర్వత శ్రేణి ఉంది అందులో. కాదేశు బర్నేయ ప్రాంతంలో బలమైన రాతి ప్రాంతం కదిలిపోవటం ఏమిటి అంటే the power of the God, దేవుని యొక్క శక్తి మీకు చెప్పటం. సాధారణ భూమి వణుకుద్ది, కానీ రాతి భూమి కంపించటం, రాతి భూమి కదిలిపోవటం, అరణ్యం కదిలిపోతుంది, లేళ్లను ఎనజేస్తుంది, ఆకులు రాల్చేస్తుంది. సీజన్స్ ఏర్పడటాన్ని సూచిస్తున్నాడు ఇక్కడ. ఆకులు రాల్చును అంటే అర్థం seasons, formation of the seasons based on the word of God. వాక్యం మీద ఆధారపడి ఋతువులు మారుట. ఋతువులు మారుట ఎవరి చేతిలో ఉంది? దేవుని వాక్యం చేతిలో ఉంది. ఆయన ఆలయములో ఉన్నవన్నీ ఆయనకే ప్రభావం అంటున్నాయి. ఆయన ఆలయములో ఉన్నవి అండర్లైన్ చేసుకోండి. ఏమున్నాయి ఆయన ఆలయములో? ఆయన ఆలయములో ఏమున్నది? ప్రత్యక్ష గుడారములో ఆయన ఆలయములో చాలా విషయాలు ఉన్నాయి. ఒక బల్ల ఉంది, బల్ల మీద రొట్టెలు ఉన్నాయి, సముఖపు రొట్టెలు అంటారు. గంగాళం ఉంది నీటితో నిండి, పీఠం ఉన్నది. అంతేకాదు ప్రత్యక్ష గుడారం ఉన్నది, దానిపైన కెరూబులు ఉన్నవి, లోపల మందసం పెట్టున్నది, రెండు రాతి పలకలు పదాజ్ఞలతో ఉన్నవి, చిగురించిన అహరోను కర్ర ఉన్నవి.
మన్నా కలిగిన బంగారు పాత్ర ఉన్నది, అడ్డు తెరలు ఉన్నాయి, ధూపం వేయటానికి ధూపవేదిక ఉంది. మందిరములో ఉన్న సమస్తము కూడా ఏం చేయాలట? ఆయనకే ప్రభావం అంటూ ఉన్నాయి. చూడండి, పాత నిబంధన గ్రంథంలో విశ్వాసులు, కీర్తనకారుడు కూడాను ఆయన మందిరంలో స్తంభంగా ఉంటామనే మాట మాట్లాడాడు. కనుక ప్రజలే దేవుని యొక్క మందిరం, మానవ హృదయమే దేవుని యొక్క మందిరం. కనుక ఈ మందిరం అనే ఈ శరీరం ఆయనకే చెందినటువంటిది కనుక దీని ద్వారా ఆయన మహింపరచాలి. ఆయన ఆలయంలో ఉన్నవన్నీ ఆయనకే ప్రభావం చెబుతున్నాయి. మనం ఆయనకు ప్రభావాన్ని సమర్పించే వారంగా ఉండాలి. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడు ఆయను. సునామీ, ప్రళయ జలములు అంటే సునామీ, ప్రళయం. చూడండి, తుఫాను వేరు, ప్రళయం వేరు. జలం ప్రళయంగా ముంచుకొచ్చింది, వాటి మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడు అని అంటే ఆయన కంట్రోల్లో అవి ఉన్నాయి అని అర్థం. ఆసీనుడు అనేటువంటి పదం అధికారాన్ని సూచిస్తుంది, సింహాసనం అధికారాన్ని సూచిస్తుంది. కనుక ప్రళయ జలాలు కూడా ఆయన కంట్రోల్లో ఉన్నాయన్నాడు. దేవుని వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు వారిదే. అందుకే ఆయన మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో ఆకాశమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయను అని వ్రాయబడింది. ఆకాశాన్ని గద్దిస్తే మిక్కిలి నిమ్మళమాయను. ఈయన ఎవరో ఈయనకు సముద్రమును గాలియు లోబడుచున్నవి అని చెప్పి ఆయన శిష్యులు చెప్పుకున్నారు ఒకరితో ఒకరు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ప్రభువు నాకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయన ఆలయములో ఉన్న ఆయనకి ప్రభావం అనాలి. యెహోవా ప్రళయ జలాల మీద ఆసీనుడయ్యాడు. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు, నిత్యము ఆసీనుడై ఉన్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో అదే చెప్పాడు. నిర్మాణకుడు నిర్వాహకుడు ఆయనే. ఆయన నిత్యము సింహాసనాసీనుడే. సింహాసనం విడిచి నరావతారిగా వచ్చిన ఆయన నిత్యము సింహాసనాసీనుడే. అంటే సంపూర్ణ అధికారం ఆయనదే, భూమి మీద, సముద్రం మీద, గాలి మీద, విశ్వం మీద, అగ్ని మీద, అరణ్యాల మీద, అన్నింటిపైన దేవునిదే ఆధిపత్యం, దేవునిదే సంపూర్ణ అధికారం, దేవునికే దానిపై హక్కు ఉంది. అది ఆయన స్వాస్థ్యం, ఆయన చేతితో చేసుకున్నటువంటిది.
ఆయన నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. ఆయన తన ప్రజలకు బలమును అనుగ్రహించును. వండర్ఫుల్. తన ప్రజలకు బలమును అనుగ్రహించును, అనుగ్రహించును, ఫ్రీ గిఫ్ట్. అనుగ్రహించును, ఇష్టపూర్వకముగా ఇచ్చినది. అనుగ్రహించును అంటే బలాన్ని ఇష్టపూర్వకంగా ఇస్తాడట. ఆయన భక్తులు బలం కలిగిన వారుగా ఉంటారు. దానియేలు గ్రంథంలో చెప్పాడు, ఎందరూ ఆయన కొరకు ఎదురు చూస్తారు, వారంతా బలము కలిగిన వారే గొప్ప కార్యాలు చేస్తారు. బలము కలిగి గొప్ప కార్యాలు చేసేటట్లుగా తన బిడ్డలకు బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. బలము నాదని ఆయన చెప్పాడు వాక్యంలో. మీరు బలాఢ్యులు కావాలని ఆశపడుతున్నారా? బలం అంటే ఏదో ఒక మనిషితో కుస్తీ పట్టడం కోసం కాదు. బలము అని అంటే అన్నీ వస్తాయి అందులో. ధైర్యం, స్థైర్యం, ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఎబిలిటీ, ఇవన్నీ కూడా అందులోకే వస్తాయి. జ్ఞానం, సామర్థ్యం, ఎఫిషియన్సీ, స్కిల్స్, ఇవన్నీ బలమే. కనుక బలమును అనుగ్రహిస్తాడు తన ప్రజలకు. లాంగ్వేజెస్ స్ట్రెంగ్త్, ఫ్రెండ్స్ స్ట్రెంగ్త్, మీకున్నటువంటి ఎసెట్ స్ట్రెంగ్త్, బలము అనుగ్రహిస్తాడు దేవుడు. అంటే తన ప్రజలకు బలోపేతం చేస్తాడు, తన ప్రజలకు జ్ఞానాభివృద్ధిని ఇస్తాడు, తలాంతులను ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు, ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తాడు. బలం అనుగ్రహించడం అంటే అది. ఎప్పుడు అనుగ్రహిస్తాడు? పరిస్థితుల ద్వారా అనుగ్రహిస్తాడు. ఇది మనం గుర్తించాలి. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. సమాధానము కలుగజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. రెండు పదాలు. సమాధానం లేకుండా ఆశీర్వాదం అనుభవించలేము. కనుక సమాధానం కావాలి. దేవునితో సమాధానం, మనుషులతో సమాధానం. సిలువ నిలువు కర్ర దేవునితో సమాధానం, అడ్డకర్ర మనుషులతో సమాధానం. మనుషులకు దేవునికి, మనుషులకు మనుషులకు మధ్య ఉన్న వైరాన్ని సంహరించింది సిలువ. కనుక ఎలా దీవిస్తాడు దేవుడు? ఎలా ఇస్తాడు సంరక్షణ? ఎలా ఇస్తాడు సమాధానం, ఆశీర్వాదం ప్రజలకు? ఎలా ఇస్తాడు? సిలువ ద్వారానే అనుగ్రహిస్తాడు. Without cross it is impossible to make peace between God and human beings. మనుషులకు దేవునికి మధ్య శాంతి ఒప్పందము చేయుట సిలువ లేకుండా సాధ్యము. సిలువ లేకుండా సాధ్యము. కనుక సిలువ ద్వేషాన్ని రూపుమాపింది. సిలువ ద్వేషాన్ని రూపుమాపింది. సిలువ సమాధానాన్ని ఇచ్చింది. సిలువ ఆశీర్వాదాన్ని ఇచ్చింది. సిలువ పాప క్షమాపణను అనుగ్రహించింది.
యేసుక్రీస్తు యొక్క శిలువ మన జీవితాల్లో అద్భుతం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.